నమస్కారం అండి, welcome to our channel. ఈరోజు నేను మీ ముందుకి ఒక రెసిపీతోనో దేనికి రాలేదండి. గత మూడు నాలుగు నెలల నుంచి ముఖ్యంగా హైదరాబాద్లో ఉద్యోగాలు చేస్తున్న నాలాంటి స్త్రీలు, లేడీ ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళు పడుతున్న ఇబ్బంది గురించి ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకంటే ఇంట్లో మగవాళ్ళు కొంతమంది లేడీస్ని చక్కగా పొద్దున మగవాళ్ళు దింపుకుంటారు, హస్బెండ్సో ఫాదర్సో బ్రదర్సో ఎవరో ఒకళ్ళు, మళ్ళీ సాయంత్రం తెచ్చుకుంటారు, లేకపోతే సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకొని వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏ ఇబ్బంది కలగట్లేదు. నేను బస్సులో వెళ్ళి బస్సులో రావడం అనేది నాకు బాగా అలవాటైంది. ఇదివరకు ఏంటంటే గత పదహారేళ్ల నుంచి చేసిన ఉద్యోగం స్కూల్ మా ఇంటి పక్క దగ్గరలోనే నడుచుకుంటూ వెళ్తే పదిహేను నిమిషాలు, లేకపోతే స్కూల్ వ్యాన్ ఎక్కి వెళ్ళేదాన్ని. అలా గత సంవత్సరం నుంచి ఏంటంటే కొంచెం ప్రొఫెషనల్గా అప్గ్రేడ్ అయ్యి అప్డేట్ అయ్యిద్దామనే ఉద్దేశంతో మాదాపూర్లో ఒక కంపెనీలో చేరానండి, ఒక అకాడమిక్ తరపున. అయితే బస్సులో వెళ్ళేసి బస్సులో రావడం రావడం అనేది బాగా అలవాటైందనమాట. డిసెంబర్ దాకా చక్కగా thirteen hundred rupees bus pass తీసుకొని మెట్రో ఎక్స్ప్రెస్ ఎక్కి మహారాణిలాగా వెళ్ళి మహారాణిలాగా వచ్చేదాన్ని. కానీ గత మూడు నెలల నుంచి మాత్రం ఎలా ఉందంటే అసలు ఉద్యోగం చేయడం ఎన్ అసలు చెయ్యగలనా ఇక అనేది ఈ రోజున నాకు తెలిసిందనమాట. ఎందుకంటే అంత చిరాకెత్తిపోయింది. ఈ రోజు ఇంటికి చేరేసరికి నాకు మాదాపూర్ నుంచి రెండున్నర గంటలు పట్టిందండి. ఐదున్నరకు వచ్చి బస్ స్టాప్లో నుంచిన దాన్ని ఎనిమిది ఐదుకి ఇంటికి చేరడం జరిగింది. ఏంటి అంటే ఉచిత ప్రయాణం. బస్సుల్లో ఆ మహిళలకి ఉచిత ప్రయాణం అనగానే అందరు ఆడవాళ్ళు సంతోషించారు, ఏదో చాలా ప్రభుత్వం మనకి చాలా మేలు చేసేస్తుంది అనుకున్నారు. అది వాళ్ళు ఏ ఉద్దేశంతో పెట్టారో అది కొంతవరకు కరెక్టే అయ్యుండొచ్చు. కానీ ఇక్కడ ఏం జరుగుతోందంటే మెట్రోలు కాదు, ఆర్డినరీ బస్సులు కాదు, ఎక్కడ చూసినా కూడా కుప్పలు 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 ఆడవాళ్ళు. ముఖ్యంగా అందరూ అనుకుంటున్నటువంటి మాట అనమాట, బస్సెస్ తగ్గించేశారు. అరగంట ముప్పావు గంట అయినా కూడా ఒక బస్సు రావట్లేదు. ఈ లోపల అందరూ చేరడం, అక్కడ ఆ చేరిన జనాల్ని చూసి బస్ స్టాపుల్లో బస్సులు ఆపట్లేదు, ముందుకు తీసుకెళ్ళి ఎక్కడో ఆపుతారు. ఎంతమంది పరుగులు పెట్టి ఎక్కగలరండి? పోనీ పరుగు పెట్టి వెనకాల జెంట్స్ దగ్గర నుంచి ఆ వే నుంచి ఎక్కితే వాళ్ళేమో పురుగుల్ని చూసినట్టు చూడడం, లేడీస్ సీట్లలో మేము కూర్చున్నప్పుడు మమ్మల్ని దర్జాగా లేపి కూర్చోబెట్టి కూర్చో లేపేసి మమ్మల్ని కూర్చునేవాళ్ళు ఇప్పుడు మా వైపు నుంచి ఎక్కి మమ్మల్ని నుంచోనేయకుండా చేస్తున్నారని వాళ్ళు అరుపులు. ముందు నుంచి ఎక్కితేనేమో డ్రైవర్ చిరాకు, వెనక నుంచి ఎక్కితేనేమో మగవాళ్ళ చిరాకులు, మధ్యలో ఆ కండక్టర్ల చిరాకులు. అసలు ఆడవాళ్లకున్న మినిమం వాల్యూ కూడా పోయిందండి ఈ రోజుల్లో. అది దానికి మాత్రం ఉపయోగపడిందని నేనైతే అనుకుంటున్నానండి. మరి గవర్నమెంట్ ఏ ఉద్దేశంతో పెట్టారో తెలియదు. ఇప్పుడు సొసైటీలో జరుగుతున్నది మాత్రం బస్సులో వెళ్ళి బస్సులో ఇంటికి వచ్చి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి మాత్రం కత్తి మీద సాములాగా తయారైంది. ఇంకొకటి ఏంటంటే, ఇదివరకు ఈ ఉచిత బస్సు ప్రయాణం లేనప్పుడు ఉద్యోగాలలో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన తర్వాత శాలరీ ప్లస్ బస్ పాస్ అని కన్వీనియన్స్ అమౌంట్ కూడా ఇస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అది కూడా పోయిందండి. బస్సులు ఫ్రీయే కదా మీకు అని ఆ బస్ పాస్ అమౌంట్ పదిహేను వందలు రెండు వేలు అవి ఇచ్చేవాళ్ళు కూడా పూర్తిగా మానేశారనమాట. అది షేరింగ్ ఆటోల్లో వెళ్ళాలంటే ఎక్స్ట్రా డబ్బులు అవుతాయి, బస్ పాస్ తీసుకుందామంటేనేమో పాస్ తీసుకునే అవకాశం కూడా లేదు, ఆడవాళ్ళకి ఫ్రీ. పోనీ మాలాంటి వాళ్ళని వ్యతిరేకంగా వెళ్దామన్న అవకాశం లేదు, మగవాళ్ళు మాత్రమే టికెట్ కొనుక్కోగలరు, ఆధార్ కార్డు తెలంగాణలో లేని వాళ్ళు మాత్రమే టికెట్ కొనుక్కోగలరు. పోనీ రోజు ర్యాపిడోల్లో, ఓలాలో, ఊబేర్లో వెళ్ళొచ్చు కదా అంటే అవి తిరిగి వాటిల్లో తిరిగే కాడికి ఉద్యోగాలు చేయాల్సిన అవసరం ఏంటండి? ఆ వచ్చిన కొంత డబ్బు కూడా ఆ ట్రాన్స్పోర్ట్ కిందకే వెళ్ళిపోతుంది. అసలు ఈ సమస్యకి పరిష్కారం అనేది ఎవరు చూపిస్తారో ఏంటో తెలియదు, కానీ ఈ ఈ బాధ మాత్రం చాలా మంది పడుతున్నారండి. బస్ స్టాపుల్లో నుంచి మేము షేర్ చేసుకుంటున్న వ్యూస్ అవే. ఎవడు పెట్టమన్నాడు ఈ ఫ్రీ, ఎవరు చేయమన్నారు, ఎవరి కోసం, దేని, ఇలాంటి వ్యూస్ అన్ని ప్రజలు, మేము ముఖ్యంగా ఆడవాళ్ళు చెప్పుకుంటున్నారు తప్ప దానివల్ల మాకు ఇప్పుడు ఏ విధంగా సొల్యూషన్ జరుగుతుందనేది అయితే అసలు అర్థం కావట్లేదు. దయచేసి రేవంత్ ఈ ముఖంగా ఒకవేళ రేవంత్ రెడ్డి గారు కనుక ఈ వీడియో చూస్తే ఆయన వరకు కనుక ఏమైనా చేరినట్టయితే, సార్ మీకు ఒక్కటే విన్న విన్నవించుకుంటున్నాము, మీరు ఆలోచించండి. ఆర్టీసీ కమిషనర్ గారు సజ్జనారు ఉన్నారు, ఇంకా మీకు అసిస్ట్ చేసేవాళ్ళు సెక్రటరీస్ చాలా మంది ఉన్నారు, వాళ్ళతో కూర్చొని ఈ పథకం వల్ల ప్రోస్ కాన్స్ అన్ని డిస్కస్ చేయండి. చేసి కనీస న్యాయం ఒక మహిళకి జరిగేటట్లుగా చూడండి. నిజంగా మీకు ఆడవాళ్ళ మీద అంత సోదర సోదరి భావము, సో సోదరి సో సోదరు మీద ఉన్నటువంటి ప్రేమ అలా ఉన్నట్టయితే మమ్మల్ని చక్కగా కూర్చొని, కూర్చోకపోయినా పర్వాలేదండి, నుంచొని వెళ్ళేటట్లు, దర్జాగా వెళ్ళి వచ్చేటట్లుగా వసతి సౌకర్యం ఇవ్వండి తప్ప ఈ విధంగా కొట్టుకుంటూ ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటున్నారు, ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుంటున్నారు, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఆ బస్సులో ఉన్నంతసేపు శాడిస్ట్ లాగా బిహేవ్ చేస్తున్నారండి. ఒక క్రూయల్ మైండ్ మైండ్ లాగా తయారవుతుందన్నమాట అందరికీ. మొత్తం మీద మరి ఎలా వెళ్ళి ఎలా రావాలి ఉద్యోగాలకు అనేది మాత్రం అర్థం కాని పరిస్థితి. దయచేసి ఈ దీనికి ఈ సమస్యకి మాత్రం ఖచ్చితంగా ఒక పరిష్కారం కావాలండి. బస్సుల నెంబర్ పెంచాలి, లేదా టికెట్ కొనుక్కుని వెళ్ళే ఆడవాళ్ళకి సపరేట్గా బస్సు వేయండి, ఫ్రీగా ప్రయాణించే ఆడవాళ్ళకి సపరేట్గా బస్సులు వేయండి. మగవాళ్ళు కూడా ఎంత వసతి లేకుండా ఉందంటే ఎంత చిరాకు పడుతున్నారంటే వాళ్ళకి అసలు నుంచోడానికి కూడా ప్లేస్ లేదు, మేము టికెట్ కొనుక్కున్నా కూడా అన్నట్టుగా. ఇవన్నీ కూడా ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు కాదు అన్ని వర్గాల వాళ్ళని మీరు దృష్టిలో పెట్టుకొని అందరూ చక్కగా ఇదివరకు వెళ్ళొస్తున్నారు ఆఫీసులకు, అదే సౌకర్యాన్ని కలిగించాలని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని వే వేడుకుంటున్నానండి. అదొకటే కాదు, ఏ ప్రభుత్వం పథకం పెట్టినా సరే రెండు వందల యూనిట్లు విద్యుత్ అన్నారు. ఆ విద్యుత్ ఎవరికి మరి ఎంతమందికి అందుతుందో నాకు తెలియదు, కానీ నా దృష్టిలో ఉన్నంత వరకు, నాకు తెలిసినంత వరకు సొంతిళ్ళుండి ఈఎంఐలు కట్టుకుంటూ, మరి పాన్ కార్డు ఆధార్ కార్డు కొట్టంగానే బ్యాంక్ స్టేట్మెంట్లు అన్నీ వస్తాయి, వాళ్ళ చరిత్ర అంతా తెలుస్తుంది అంటారు. మరి మూడు త్రీ బెడ్రూమ్ ఇళ్ళు, టూ బెడ్రూమ్ ఇళ్ళు, సొంత ఇండివిజువల్ ఇండిపెండెంట్ హౌసెస్ కట్టుకొని వాటిల్లో వాటి మీద లోన్లు తీసుకొని ఈఎంఐ కట్టుకుంటున్న వాళ్ళకు కూడా రెండు వందల యూనిట్ల విద్యుత్ ఫ్రీ వస్తుంది. వైట్ కార్డులు ఉన్నాయి, వాటి మీద ఉన్న బెనిఫిట్స్ అన్నీ వస్తున్నాయి. మరి ఈ ఉచిత పథకాలు ఇవ ఇవన్నీ ఇస్తున్నప్పుడు అవి నిజమైన అర్హత ఎవరికి ఉంది, అర్హత లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏరి కరెక్ట్గా అందే వాళ్ళకి అందేటట్లుగా చూస్తే చాలా బాగుంటుందండి. ఈ విధంగా అసలు ముందు నేను చెప్పుకునేది నా బాధ ఏంటంటే అసలు ఉద్యోగం ఎలా చేయాలి అనేది ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. ఏమోనండి అసలు ఎలా చేస్తానో లేదో తెలీదు. పోనీ ఏదైనా క్యాబ్లు ఆటోలు బుక్ చేసుకుందామన్నా ఆఫీసులకు వెళ్ళే టైంలో బుక్ అవ్వవు, ఆఫీసుల నుంచి వచ్చే టైంలో విపరీతమైన ట్రాఫిక్ ఉంటుంది రోడ్ల మీదనే బుక్ అవ్వట్లేదు. డబ్బులు పెట్టుకోవడానికి తయారైనా కూడా వెళ్ళలేని, ఇంటికి వెళ్ళి రాలేని పరిస్థితిగా ఉంది. దయచేసి ఆర్టీసీ బస్సులు మాత్రం క్రమబద్ధం చేయండి. ఆ ఐదు నుంచి ఏడు ఈ రెండు గంటలు మంచి పీక్ టైం అండి. ఐదు నిమిషాలకి పది నిమిషాల కన్నా ఒక్కొక్క బస్సు ఉండేటట్లుగా, ముఖ్యంగా కొండాపూర్ నుంచి సికింద్రాబాద్ రూట్ అండ్ యూసఫ్ గూడ వరకు అసలు నరకం కనబడుతుంది అనమాట. ఈ విధంగా అన్ని రూట్లలో కూడా ఇలాగే ఉందని విన్నాను. ఎందుకంటే మేము మాట్లాడుకుంటాం, చేసేదే ఉంది బస్ స్టాప్ల నుంచి అరగంట గంట నుంచి ఇవే మేము చెప్పుకునే కబుర్లు. దయచేసి దీనికి ఒక పరిష్కారం మాత్రం తప్పనిసరిగా కావాలండి. ఇది నేను నా నా తరపున, మీ అందరి తరపున కూడా, నాలాగా ఉద్యోగాలు చేస్తూ బస్సుల్లో వెళ్ళొచ్చే వాళ్ళ ఆడవాళ్ళ తరపున ఒక విన్నపం ఇది. నేను చెప్పిన ఈ ఉద్దేశంతో మీరు కనుక ఎవరైనా ఏకీభవించినట్టయితే, మీ వరకు ఈ వీడియో రీచ్ అయినట్టయితే ఆ పైన ప్రభుత్వం సీఎం గారికి చేరేంత వరకు కూడా దీన్ని షేర్ చేస్తూ వెళ్ళండి. ఎవరైనా పెట్టగలిగితే దీన్ని ట్వీట్ కూడా చేయండి. దయచేసి నా ప్రార్థనని అర్థం చేసుకుంటారని అనుకుంటూ, నేను చెప్పింది కనుక మీరు నిజమే కరెక్టే అని అనుకున్నట్టయితే మా ఛానల్లో మొట్టమొదటి వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని అందరికీ చేరేటట్లుగా షేర్ చేయండి. ఆర్టీసీ బస్సులో ప్రయాణం తలనొప్పి అనకుండా ఆర్టీసీలో ప్రయాణం నిజంగానే సురక్షితం, చాలా మంచిది, హాయిగా వెళ్ళి రావచ్చు అనేటువంటి నమ్మకాన్ని ఈ ప్రభుత్వం మహిళలకి కల్పిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.